Welcome to A P News T V. Super star Mahesh Babu జన్మదినోత్సవం సందర్భంగా శ్రీకాకుళం జిల్లాలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఫ్యాన్స్ ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. శ్రీకాకుళం కిన్నెర థియేటర్స్ కాంప్లెక్స్ లో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహేష్ బాబు ఫ్యాన్స్, తెలుగు యువత పాల్గొని స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. కిన్నెర థియేటర్లో జరిగిన కార్యక్రమంలో శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కేక్ కట్ చేసి మహేష్ బాబుకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ హీరో మహేష్ బాబు విలక్షణ నటుడిగా, వివాదరహిత శైలిలో సందేశాత్మక చిత్రాలు నటించే హీరోగా ప్రత్యేక గుర్తింపు పొందారని పేర్కొన్నారు. మహేష్ బాబు మరెన్నో సూపర్ హిట్ మూవీలతో విజయ పథాన ముందుకు వెళ్లాలని శాసనసభ్యులు శంకర్ ఆశాభావం వ్యక్తం చేశారు.
ఏ ఇక్కడ సర్టిఫికేట్
వెనక్కి రావడం జరగదు, ఉంటే ముందు రావాలి.
దాసన్న జిల్లా తెలుగు యువత అధ్యక్షుడు మనం రోజు మాట్లాడు.
అర్థమైందా?
సూపర్ స్టార్ మహేష్ బాబు గారి నలభై తొమ్మిదో పుట్టినరోజు సందర్భంగా శ్రీకాకుళం జిల్లా ఫ్యాన్స్ అసోసియేషన్ తరఫున ఇక్కడ ఆయన జన్మదిన వేడుకలు కిన్నెర కాంప్లెక్స్లో జరుపుకుంటూ అలాగే పెద్ద ఎత్తున రక్తదాన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జిల్లా తెలుగు యువత అధ్యక్షులు దాస్ మెండ దాస్ నాయుడు గారికి, అలాగే జిల్లా మహేష్ బాబు ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షులు బసవ రాజేష్ రెడ్డికి, అలాగే కార్యదర్శి సురేష్ గారికి, అలాగే థియేటర్ మేనేజర్స్ జగన్ గారికి, అలాగే తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి మన బా దొంగ భాస్కర్ గారికి, అలాగే నాని గారికి, ఇతర పట్టణ తెలుగు యువత నాయకులకు, అలాగే మహేష్ బాబు ఫ్యాన్స్కి, మీడియా మిత్రులకి అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా మహేష్ బాబు గారికి కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయన నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని, మరిన్ని సూపర్ హిట్ సినిమాలు కొట్టాలని, మంచి అవార్డులు రావాలని, మంచి మెసేజ్ ఓరియంటెడ్ మూవీస్ ఇంకా ఆయన తీయాలని కోరుకుంటూ మహేష్ బాబు గారు ఒక విలక్షణమైనటువంటి నటుడు, ఆయన నాన్ కాంట్రవర్షియల్, మంచి వ్యక్తిత్వం గలమైనటువంటి హీరో. ఆయన నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని, మరింత మరిన్ని మెసేజ్ ఓరియంటెడ్ మూవీస్ తీయాలని, అవి సూపర్ హిట్ అవ్వాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో నన్ను పాలు పంచుకునే అవకాశం ఇచ్చినందుకు ఫ్యాన్స్ అసోసియేషన్ అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారం.